మేడం, యూరిన్ అనేది కొంచెం రెడ్డిష్గా వస్తుంది. అండ్ మాకు యూరిన్ పోసుకునేటప్పుడు యూరిన్లో నురగలాగా రావడం, యూరిన్ పసుపు రంగులో రావడం, యూరిన్ స్మెల్ కూడా వస్తుంది. దీనికి రీజన్ ఏంటి? మాకు ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి అడుగున్నారు. ఏదైనా టిప్ ఉంటే చెప్పండి. ఓకే మరియమ్మ గారు, మనకి యూరిన్లో నురగ వస్తున్నా, స్మెల్ వస్తున్నా మనకి యూరిన్లో ప్రోటీన్ పోతుందని అర్థం. అంటే మనం తీసుకున్నది మాంసకృతులు అనేవి మన శరీరానికి పట్టుకోకుండా యూరిన్లో నుంచి అంటే పాస్ రూపంలో అవి బయటికి వస్తున్నాయి మాంసకృతులు, ప్రోటీన్ అని అంటే. సో మనకి యూరిన్లో ప్రోటీన్ పోతుందని గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి, యూరిన్ అనేది ఎర్రగా, మంటగా, బాగా నిండు పసుపు రంగులో వస్తున్నాయి అని అంటే ఏమైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, లేదు అంటే క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఎందుకు అనంటే ఈ మూత్రం అనేది కొంతమందిలో మనం చూసుకుంటే ఆడవారి కన్నా, మగవారి కన్నా ఆడవారిలోనే ఎక్కువగా ఉంటుంది. వెంట వెంటనే యూరిన్ బట్టల్లో పడిపోవడం, ఇన్నర్స్లో చుక్కలు చుక్కలుగా పడిపోవడం, కొంచెం దూరం నడిచినా కూడా ఎక్కువ దూరం వాక్ చేయలేకపోవడం, అండ్ తుమ్మినా దగ్గినా కూడా యూరిన్ పడిపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి.